ఆయన నామంలోనే రక్షణ. బైబిల్ సెలవిస్తుంది, ఇవ్వబడిన నామములకన్నిటికంటే ఉత్తమమైన నామము యేసు నామమని. ఎన్నో నామములు, పేర్లు ఉన్నాయి. అయితే అన్ని పేర్ల కంటే ఉత్తమమైన నామము యేసయ్య నామం. ఎందుకు ఆయన నామం ఉత్తమమైనది అంటే ఆయన నామంలో రక్షణ, ఆయన నామంలో స్వస్థత ఉన్నాయి కాబట్టి. ఆ శ్రేష్టమైన నామాన్ని వచించడం వలన మనకు రక్షణ, స్వస్థత. రెండవది, ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటే బైబిల్ సెలవిస్తుంది, దయ్యాలు వణుకును అనని. యేసు ప్రభులు వారి పేరు చెప్తుంటే దయ్యాలు వణికి పారిపోతాయి. మన జీవితంలో మనల్ని పాడు చేసేటివి అవే కదా, అపవిత్రాత్మలు, దురాత్మలు ఇలాంటివి. అవి మన వద్ద నుండి తొలగిపోవటానికి అటు ఇటు మనం తిరగాల్సిన పని లేదు. ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటే ఆయన పేరు వినబడిన ప్రతి అపవిత్రాత్మ, దురాత్మ వణికి పారిపోతూ ఉంటాయి. దేవుడు చాలా మంచి దేవుడు. ఆ శ్రేష్టమైన నామాన్ని ఉచ్చరించే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేశాడు. అందుకు దేవునికి వేలాది వేల స్తోత్రాలు. హల్లెలూయా. మొదటిది, నిన్ను వెతుకుతున్నాడు రక్షించటానికి. రెండవది, ఆయన వెతుకుతున్నాడు నిన్ను బలపరచటానికి. మూడవది, ఆయన వెతుకుతున్నాడు నిన్ను తన వద్ద నివసింప చేసుకోవటానికి. దయచేసి మూడు విషయాలు బాగా గమనించాలి. ప్రభు వెతికినప్పుడు నువ్వు ఎలా కనిపించాలంటే, ప్రభువా నేను పాపిని, నా పాపాన్ని క్షమించమని ఆయన ఎదుట సాగిలపడి క్షమాపణ కోరుకోవాలి. రెండవది, ప్రభు వెతికినప్పుడు ఎలా కనిపించాలంటే యథార్థంగా కనిపించాలి. మూడవది, ప్రభు వెతికినప్పుడు ఎలా కనిపించాలంటే నమ్మకంగా. ఒకటి, ఆయన నీకిచ్చిన పరిశుద్ధతలో నమ్మకంగా ఉండాలి. రెండు, ఆయన సన్నిధానానికి వచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. మూడు, ఆయన వాక్యానుసారంగా జీవించు విషయంలో నమ్మకంగా ఉండాలి. నాలుగు, ఆయనకు ఇచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. ఈ రీతిగా మన నమ్మకత్వాన్ని దేవుని ఎదుట ప్రదర్శిస్తే ఆ కృప కలిగిన దేవుడు నమ్మకస్తుడైన నిన్ను ఆయన వద్ద నివసించుటకు అనుమతిని ప్రసాదిస్తాడు. ఆయన వద్ద నివసించటానికి. ఒకవేళ నీవు ఆయన వద్ద నివసించకపోతే నీ వద్ద నివసించటానికి చాలా ఉన్నాయి. పనికిరానివన్నీ నీ వద్ద నివాసము చేయడం ప్రారంభిస్తాయి. పనికిరానివన్నీ. చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మా అబ్బాయి 10th వరకు బాగున్నాడు, కానీ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత పాడైపోయాడు, డిగ్రీకి వచ్చిన తర్వాత పాడైపోయాడు, ఆయన ఫ్రెండ్స్తో చేరి పాడైపోయాడు, ఆమె స్నేహితురాలతో చేరి పాడైపోయాడు, మా అమ్మాయి మంచిదే కానీ ఇలాగైపోయాదని. దాని అర్థం ఏమిటంటే, నేనైనా నా పిల్లలైనా దేవుని ఎదుట నమ్మకంగా ఉంటే ఆయన మనల్ని ఆయన వద్ద నివసించటానికి అనుమతిని ప్రసాదిస్తాడు. ఆయన వద్ద నేను నివసిస్తే ఏది నా వద్దకు రాదు. లేదు, నమ్మకం లేకపోతే నీ వద్ద ఏవేవో ఎవరెవరో నివాసం చేస్తారు. నిన్ను నష్టపరిచేవి, కష్టపెట్టేటివి, అవమానించేటివి, నిందించేటివి ఎన్నెన్నో నీ జీవితంలోనికి ప్రవేశించి నిన్ను పాడు చేయడం ప్రారంభిస్తూ ఉంటాయి. నిన్ను మభ్యపెడుతూ ఉంటాయి. నిన్ను అలాగా చేస్తాను, ఇలాగా చేస్తానని మభ్యపెట్టే దయ్యాలు కూడా ఉన్నాయి. ఆ రీతిగా కాకుండా నేను నమ్మకంగా ఉండాలి. మొదటిది, నేను నాకు దేవుడిచ్చిన పరిశుద్ధతలో. రెండవది, ఆయన సన్నిధికి వచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. మూడు, ఆయన వాక్యానుసారంగా జీవించు విషయంలో నమ్మకంగా ఉండాలి. నాలుగు, హలో, ప్రార్థనలో నమ్మకంగా ఉండాలి. ఐదు, ఉపవాసంలో కూడా నమ్మకంగా ఉండాలి. ఆరు, ఇచ్చు విషయంలో. ఆరు, నోరే తెరవడం లేదు చాలా మంది. ఆరు, ఆరు, దేవునికి ఇచ్చు విషయంలో నమ్మకంగా ఉండాలి. వీటిలో నమ్మకంగా ఉంటే ప్రభు నిన్ను ఆయన వద్ద నివసించేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా.
లేకపోతే నిన్ను భ్రమపరిచేటివి, నిన్ను కలవరపరిచేటివి, నీకు ఇబ్బంది కలిగించేటివి, నీ ప్రవర్తన చెడగొట్టేటివి, నీ భవిష్యత్తును పాడు చేసేటివి ఎన్నెన్నో వచ్చి మన పక్కన కూర్చుంటాయి. తెలీదు, మనం పాడైన తరువాత తెలుస్తుంది. ఆ రీతిగా మన జీవితంలో జరగకూడదు. Hallelujah. Praise the Lord, praise the Lord, hallelujah. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుడు వెతుకుతున్నాడని చెప్తూ మూడు విషయాలు చెప్పాను. ఒకటి, ఎవరిని వెతుకుతున్నాడైనా గట్టిగా చెప్పాలి. రెండవది, మూడవది, మీరు ఈ మూడింటిలో మీరు దేనికి సంబంధించిన వారు ఆలోచించాలి. ఈ మూడింటికి మీరు సంబంధించిన వారైతే దేవునికి స్తోత్రాలు. ఈ మూడింటిలో ఏ ఒక్కటి తప్పిపోయినా నష్టపోతాం. కాబట్టి మీరు నష్టపోవడం దేవునికి ఇష్టం లేదు కనుక పదే పదే ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు.